breaking news, సీఎం జగన్ మీద దాడి ఘటనపై కేసు నమోదైంది. వెల్లంపల్లి ఫిర్యాదుతో సింగ్ నగర్ లో కేసు నమోదైంది. దాడి చేసిన వ్యక్తి కోసం పోలీసులు గాలింపు స్టార్ట్ చేశారు. ఈసీకి నివేదిక కూడా పంపించారు సిపి కాంతి రాణా టాటా. 20 మంది సిబ్బందితో 6 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. ఏపీ సీఎం జగన్ బస్సు యాత్రలో జరిగిన దాడి తర్వాత ఆ ఘటనపై కేసు నమోదైంది. వెల్లంపల్లి ఇచ్చిన ఫిర్యాదుతో సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. దాడి చేసింది ఎవరు, ఎక్కడి నుంచి దాడి చేశారు, ఎంతమంది దాడి చేశారు, దాడి వెనుక ఎవరున్నారు, ఇలా అన్ని కోణాల్లో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ఈసీకి నివేదిక కూడా పంపించారు సిపి కాంతి రాణా టాటా. 20 మంది సిబ్బందితో 6 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. ఈ ఆరు ప్రత్యేక బృందాల ఆధ్వర్యంలో గాలింపు కొనసాగుతోంది, ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. దాడి చేసిన వ్యక్తి ఎవరు, ఎవరు చేయించారు, ఎంతమంది దాడిలో పాల్గొన్నారు, ఎక్కడి నుంచి దాడి జరిగింది, ఎంతకాలంగా ఈ ప్లాన్ జరిగింది, ఇలా అన్ని కోణాల్లో దర్యాప్తు స్టార్ట్ కాబోతోంది. మరింత సమాచారం TV9 ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, సీఎం జగన్ మీద దాడి ఘటనపై కేసు నమోదైనట్టుగా తెలుస్తోంది. 20 మంది సిబ్బందితో 6 ప్రత్యేక బృందాలు కూడా ఏర్పాటైనట్టుగా తెలుస్తోంది. సో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిందా?
ఎస్, ఖచ్చితంగా ఇప్పటికే పూర్తి స్థాయిలో ముమ్మర దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. దీనికి సంబంధించి ఘటనా స్థలంలో మనం ఉన్నాం. దీనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి టీమ్స్ ఇక్కడ పబ్లిక్ ఏదైతే రాత్రి జరిగినటువంటి ఘటనకు సంబంధించి చుట్టూరు ఉన్నటువంటి పబ్లిక్ అందరి దగ్గర డేటా కూడా అడిగి తీసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. వాళ్ళ అభిప్రాయాలను అండ్ అలాగే ఘటనా స్థలంలో ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షుల దగ్గర అసలు అక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఇష్యూస్కి సంబంధించి కూడా ఓవరాల్ డేటా సేకరించేటటువంటి పనిలో పడ్డారు. ఇప్పటికే సీసీటీవీని సేకరించినటువంటి పోలీసులు మొత్తం ఏదైతే వెల్లంపల్లి శ్రీనివాస్ ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా ఒక కేసు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. అయితే పెట్టినటువంటి సెక్షన్స్ కి సంబంధించి గోప్యంగా ఉంచారు. దాడికి సంబంధించి ఇప్పటికే నిందితుడు ఎవరు అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారని చెప్పొచ్చు. ఒక పక్క క్లూస్ టీమ్, మరో పక్కన సీసీటీవీకి సంబంధించి అండ్ అలాగే మిగతా ఎవిడెన్స్ పూర్తి స్థాయిలో ఈ యొక్క ఘటనా స్థలానికి సంబంధించి చుట్టూరు దాదాపు 30-40 మీటర్స్ వరకు కూడా ఉన్నటువంటి సీసీ కెమెరాలు అండ్ అలాగే పబ్లిక్ క్రౌడ్ ఎక్కువగా ఉందండి కాబట్టి వారికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసే పనిలో పడ్డారని చెప్పొచ్చు. సో ఇప్పటికే దీనికి సంబంధించి ప్రాథమికంగా అయితే ఒక రిపోర్ట్ను ఈసీకి సిపి కమిషనర్ కాంతి రాణా టాటా కూడా పంపించినట్టు కూడా మనకు తెలుస్తోంది. సో ఓవరాల్ గా అయితే ప్రత్యక్ష సాక్షులకు సంబంధించి కూడా ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే కనుక దాడి జరిగినటువంటి సమయంలో పెద్ద ఎత్తున భారీ శబ్దం వచ్చిందని కూడా చెప్తున్నారు.
కాంతి రాణా టాటా పంపించిన రిపోర్ట్లో ఏమేమి అంశాలు ఉన్నాయి క్రాంతి?
ఖచ్చితంగా ప్రాథమికంగా చూసుకుంటే కనుక రాత్రి దాడి జరిగినటువంటి సమయం ఏ సమయంలో దాడి జరిగింది, దాడి జరిగినటువంటి సమయంలో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అనే దానికి సంబంధించి కూడా ఓవరాల్గా ఒక రిపోర్ట్ అయితే తయారు చేశారు. ఇప్పటి వరకు వాళ్ళు సేకరించినటువంటి ఎవిడెన్స్ ఏంటి, ప్రధానంగా ఇక్కడ మనం ఒక స్పాట్ ఏదైతే ఉదయం నుంచి కూడా మనం చెప్తున్నటువంటి స్పాట్ ఒకటి అయితే మనం కెమెరామ్యాన్ విజువల్లో చూపిస్తున్నాడు. స్కూల్లో కిటికీలోంచి దాడి చేశారు అనుకున్నప్పటికీ కూడా ప్రాథమికంగా ఇక్కడ స్కూల్కి గుడికి మధ్యలో ఒక స్పాట్ అయితే గుర్తించారు. సో మనం విజువల్స్ లో చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఈ స్పాట్ నుంచే దాడి జరిగినట్టుగా కూడా ప్రాథమికంగా అయితే నిర్ధారణకు వచ్చారు. అయితే దాడి జరిగిన సమయంలో కెమెరాలో కొంత విజువల్ రికార్డ్ అయినటువంటి పరిస్థితి, ఎక్కడ నుంచి ఈ డైరెక్షన్ నుంచే ఆ యొక్క దాడి కూడా జరిగిందని భావించవచ్చు. ఇక్కడ మనం చూస్తే కనుక కరెంట్ వైర్స్ అన్ని కూడా కట్ చేసి ఉన్నాయి. సో పవర్ కట్ అయిపోయి ఉంది కాబట్టి ఈ ప్లేస్ లోనే సీన్ కూడా రీకన్స్ట్రక్ట్ చేశారు. మొత్తం డిపార్ట్మెంట్ కి సంబంధించి ఇంటెలిజెన్స్ అండ్ అలాగే టాస్క్ ఫోర్స్, సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి సీన్ రీకన్స్ట్రక్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దాంతో పాటు ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఇచ్చినటువంటి రిపోర్ట్ లోనే క్లియర్ గా ఉన్నటువంటి సీసీటీవీస్ కానీ, రాత్రి జరిగినటువంటి ఎవిడెన్స్ కి సంబంధించి కానీ, చేసినటువంటి ఫిర్యాదుకు సంబంధించి కానీ మొత్తం ప్రాథమికంగా ఒక రిపోర్ట్ అయితే రాసి పంపించారు. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి నిందితులను కూడా పట్టుకుంటామని చెప్పారు. ఎన్నికలు కూడా అమల్లో ఉన్న నేపథ్యంలోనే దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు మరింత ముమ్మరం చేశారని చెప్పొచ్చు. ఎక్కడికక్కడ టీమ్స్ కింద డివైడ్ అయిపోయి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. స్కూల్ కి సంబంధించి స్కూల్ చుట్టూరు ఉన్నటువంటి ఏరియా మొత్తం ఏదైతే అక్కడ ఓపెన్ గ్రౌండ్, దాంతో పాటు రోడ్ అండ్ అలాగే స్కూల్ ఇంటర్నల్ గా లోపల స్కూల్ కి ఎంట్రీ పాయింట్ అండ్ అలాగే exit points, road show enter అయినటువంటి పాయింట్స్ దగ్గర నుంచి కూడా మామూలుగా రోడ్ షో ఇటు రామవరప్పాడు వెళ్ళే వైపు మొత్తం కూడా అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలకు సంబంధించి డేటాను సేకరించారు. దాంతో పాటు కీలకంగా రాత్రి ఎవరైతే ఈ యొక్క సభ దగ్గర ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రత్యక్ష సాక్షుల దగ్గర నుంచి కూడా సమాచారం సేకరించి వాళ్ళ దగ్గర రికార్డ్ చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గర కూడా ఇప్పటికే స్టేట్మెంట్స్ రికార్డ్ చేశారు. ఆ దాడికి సంబంధించి ప్రత్యక్ష సాక్షులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా అండ్ అలాగే దాడి జరిగినటువంటి సంఘటనా స్థలంలో భారీ ఎత్తున పెద్ద శబ్దం వచ్చిందని చెప్తున్నటువంటి స్థానికులు పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి దాడి అసలు దేంతో జరిగింది, మనం ఫస్ట్ నుంచి అనుకున్నట్టు క్యాట్ బాల్ తో దాడి చేశారా లేకపోతే ఆ ఎయిర్ గన్ తో దాడి చేశారా అనేది ఇప్పుడు కీలకంగా ఉంది. కాబట్టి దాడి దేని ద్వారా దాడి చేశారు, అసలు రాళ్ల దాడి జరిగిందా లేకపోతే ఏదైనా చిన్నపాటి ఎయిర్ గన్ తో దాడి చేశారా అనే దానికి సంబంధించి కూడా ముమ్మరంగా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే టీమ్స్ మొత్తం 2-3 టీమ్స్ కింద ఈ యొక్క స్కూల్ చుట్టుపక్కల మన కెమెరామెన్ విజువల్స్ లో కనిపిస్తూ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా సీన్ రీకన్స్ట్రక్ట్ చేయడానికి వచ్చినటువంటి ఒక టీం, వీళ్ళలో కొన్ని టీమ్స్ కింద డివైడ్ అయిపోయి అందరినీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఇంటింటికి వెళ్ళి ఇక్కడ రాత్రి ఘటనా స్థలంలో మీరు ఉన్నారా, సీఎం జగన్ సభకు వచ్చారా మీరు, వస్తే ఏం జరిగింది ఏంటి అనే పూర్తి డీటెయిల్స్ తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంతో పాటు బస్సు ఎక్కడుంది, బస్సు ఉన్న దగ్గర నుంచి స్కూల్ ఎంత డిస్టెన్స్ లో ఉంది, స్కూల్ తో పాటు ఇక్కడ పక్కన ఏదైతే టార్గెటెడ్ ప్లేస్ అనుకుంటున్నారో ఈ ప్లేస్ ఎంత డిస్టెన్స్ లో ఉంది, ఈ ప్లేస్ కి దాడి జరిగినటువంటి ప్లేస్ కి ఎంత దూరం ఉంది, ఆ సమయంలో కరెంట్ పోయి కరెంట్ ఏ సమయంలో పోయింది, తీయడానికి గల కారణాలు పోలీసుల నుంచి ఇప్పటికే పవర్ కట్ అవ్వడానికి అయితే ఆ సభ జరిగే సమయంలో రోడ్ షోలో సీఎం జగన్ బస్సు వస్తుంది కాబట్టి కరెంట్ వల్ల ఎలాంటి ఇబ్బంది రాకుండా ముందస్తుగానే పవర్ కట్ చేశారని చెప్తున్నప్పటికీ కూడా కరెక్ట్ గా వచ్చే ముందే కరెంట్ కట్ అయింది. ఆ సమయంలోనే దుండగులు ఈ ప్లేస్ లో ఉపయోగించుకున్నారు. ముఖ్యంగా ఈ ప్లేస్ అంతా కూడా ఈ ఏరియా ముఖ్యంగా సింగనగర్ కండ్రికాన్ ఉన్న ఏరియా మొత్తం కూడా గంజాయి బ్లేడ్ బ్యాచ్ ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆకతాయితనంగా ఎవరన్నా చేశారా లేదా కుట్రపూరితంగానే కావాలనే టార్గెటెడ్ గా చేశారా అనే దానికి సంబంధించి కూడా ఈ ప్లేస్ తో పాటు ఈ ప్లేస్ కి రావడానికి మనం చూస్తే గనక స్కూల్ లోపల నుంచి రావడానికి దారుంది. దాంతో పాటు ఇటు గుడి మనకి చిన్న గోడ పక్కన ప్లేస్ చూస్తే కనుక ఒక గుడి కనిపిస్తా ఉంది. ఆ గుడితో పాటు ఆ సందు నుంచి వస్తే లోపలికి రావడానికి అటు ఓపెన్ స్టేడియం ఒకటి ఉంది. సో ఆ స్టేడియం నుంచి కూడా ఈ ప్లేస్ లోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో సభా స్థలంలో ఎక్కువ మంది క్రౌడ్ ఉంటారు కాబట్టి ఎవరైనా ఖచ్చితంగా టార్గెటెడ్ గా దాడి చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేస్ ఎంచుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రాథమికంగా అయితే దాడి జరిగినటువంటి డైరెక్షన్ ఆధారంగా అండ్ అలాగే సీసీటీవీలో ఒక ఒక వస్తువు, ఒక రాయి లాంటిది కానీ ఒక బుల్లెట్ లాంటి చిన్న రబ్బర్ బుల్లెట్ లాంటిది కానీ వేగంగా వెళ్తున్నట్టు సీసీటీవీలో కెమెరాలో రికార్డ్ అయినటువంటి విజువల్ ఆధారంగా కూడా ఈ డైరెక్షన్ ద్వారానే ఒక దాడి జరిగినట్టుగా కూడా ప్రాథమికంగా ఒక అంచనాకి అయితే వచ్చారు. సో ఇక్కడే మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా వచ్చి ఇప్పటికే సీన్ మొత్తం రీకన్స్ట్రక్ట్ చేశారు. వాళ్ళకు ఉన్నటువంటి ఆధారాలు ఏవైతే ప్రాథమికంగా ఆధారాలు సేకరించారో వాటితో పాటు రికార్డ్ చేసుకున్నటువంటి స్టేట్మెంట్స్ ఆధారంగా అండ్ అలాగే సీసీ కెమెరాస్ స్కూల్ లోపల ఇంటర్నల్ గా ఉన్నటువంటి సీసీ కెమెరాలు అన్ని కూడా రికార్డ్ చేశారు కాబట్టి వాటి ఆధారంగానే ప్రాథమికంగా ఒక రిపోర్ట్ అయితే రెడీ చేసి పంపించారు. అయితే దుండగులు ఎవరు, ఎంతమంది ఉన్నారు, అసలు ఎందుకు చేశారు, దేంతో చేశారు అనే దానికి సంబంధించి అయితే పూర్తి స్థాయిలో ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. త్వరలోనే నిందితులను పట్టుకుంటామని అయితే పోలీసులు చెప్తున్నారు. ఇప్పటి వరకు అయితే దాడికి సంబంధించి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసి ప్రత్యేక బృందాలుగా ముమ్మరంగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు.
రైట్ క్రాంతి, అది విజయవాడ సింగ్ నగర్ నుంచి TV9 ప్రతినిధి క్రాంతి అందించిన గ్రౌండ్ రిపోర్ట్ మనం చూసాము. మొత్తం మీద జగన్ మీద జరిగిన దాడికి సంబంధించి కేసు అయితే నమోదైంది. 20 మంది సభ్యులతో కూడిన 6 బృందాలు దర్యాప్తు ప్రారంభించబోతున్నాయి. ఈసీకి ఆల్రెడీ నివేదిక పంపించారు సిపి కాంతిరాణా టాటా. అందులో ప్రాథమికంగా కొన్ని అంశాలు ప్రస్తావించారు. ఎక్కడి నుంచి దాడి జరిగింది, ఆ దాడి సమయంలో అక్కడ ఎంతమంది ఉండి ఉండవచ్చు, ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న సమాచారం, అక్కడ ఎంతమంది ఉన్నారు, వెహికల్ పైన ఎంతమంది ఉన్నారు, ఇలా ప్రాథమికంగా ఒక రిపోర్ట్ అయితే పంపించారు. ఇంకా పూర్తి స్థాయి దర్యాప్తు కొనసాగుతోంది.